అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను మీ తల్లిదండ్రులకు తెలియజేస్తారు. ఈ లోకంలో వారిని మించిన వారు ఎవరు లేరని మీరు గ్రహిస్తారు. మీ ప్రాణమిత్రులు కలుసుకొని పాత జ్ఞాపకాలు నెమరువేసుకుంటారు. వారి వల్ల మీకు ప్రయోజనం చేకూరుతుంది. మంచి ఆర్థిక జీవితం కోసం పూల కుండలలో ఆకుపచ్చ రాళ్ళు ఉంచండి, ఆకుపచ్చ సీసాల్లో మొక్కలను ఉంచండి. మరియు బాత్రూంలో కూడా ఆకుపచ్చ టైల్స్ ఉండటం వల్ల మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ దరి చేరనివ్వదు. ఈరోజు అప్పులు చేసే వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు కొన్ని సమస్యలు అయితే వస్తాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడుతుంది. ఒకసారి మీరు మీ యొక్క భాగస్వామిని కలిశారంటే మరి ఇంకేమీ మీకు అవసరం ఉండదు. ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఈరోజు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తుండబడి ప్రశంసలు పొందటంలో వెలుగులోనికి వస్తారు. మీ జీవిత భాగస్వామితో బా బాధాకరము ఒత్తిడి గల బంధము కలిగి ఉంటారు. అది ఉండవల ఉండవలసిన దానికంటే ఎక్కువ కాలం కొనసాగుతుంది. ఏదైనా సంగీత వాయిద్యము మ్రోగించటం ద్వారా మీరు ఈ రోజు మీకు బాగుంటుంది. మీ ఆర్థిక పరిస్థితిలో నిరంతర విస్తరణ కోసం ఎవరికైనా సహాయం చేయండి మరియు మీ సమయాన్ని, శక్తిని మరియు ఇతర భావోద్వేగ మరియు మేధో వనరులను పంచుకోండి. అందమైన సున్నితము కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వుల వల్ల మీ ఆశ వికసిస్తుంది. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలనుకుంటారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. వ్యక్తిగత మార్గదర్శకం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలను ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక నెచ్చెలి. మీకంటే పెద్దవారితో మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ఎనభై ఒకటి, లక్కీ కలర్ నారింజ. మరి ఈ రోజు పరిహారంలో గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి, ముత్యపు శంఖం ఒకటి తీసుకోవాలి, రెండు గరుడముక్కు కాయలు, రెండు బలమురి ఎడమురి మూలికలు, ఈ ఐదింటిని కలిపి ఒక సంచిలో వేసేసి ఆ సంచిని మీ ఇంట్లో గోడకు వేలాడదీయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు మొత్తం బయటికి తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.